Tulasi news కు స్వాగతం. సంక్షేమం, సదుపాయాలు, సమగ్రాభివృద్ధి కూటమి ధ్యేయం. 2.34 కోట్ల నిధులతో నిర్మించిన నూతన రోడ్ల ప్రారంభోత్సవం. 45 లక్షల రూపాయలతో నిర్మించనున్న రోడ్లకు శంకుస్థాపన. ప్రజల కష్టాలు తీర్చేందుకే కూటమి ప్రభుత్వం, ఎమ్మెల్యే ఇంటూరి వ్యాఖ్యలు. లింగసముద్రం మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం. ప్రజలకు సంక్షేమం, మౌలిక వసతులు కల్పించి సమగ్రాభివృద్ధి సాధించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజార్చి ప్రజలను ఇబ్బందులకు గురిచేసిందని ఆయన విమర్శించారు. ఇప్పుడు అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు యువ నాయకులు IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని తెలిపారు. సోమవారం లింగసముద్రం మండలం చినపవని, అంగిరేకులపాడు, మేదరమిట్లపాలెం పంచాయతీల్లో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనల్లో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం కనీసం గుంతలు కూడా పూడ్చలేని స్థితిలో ఉందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రజల అవసరాలను తీర్చేందుకే కృషి చేస్తోందని అన్నారు. అభివృద్ధి పనుల వివరాలు: 2 కోట్ల నాబార్డు నిధులతో చినపవని గ్రామం నుంచి అంగిరేకులపాడు వరకు నిర్మించిన నూతన తార్ రోడ్డును ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. 10 లక్షల ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో చినపవని పంచాయతీలోని సత్యనారాయణపురం గ్రామంలో నిర్మించిన అంతర్గత సీసీ రోడ్లను ప్రారంభించారు. 24 లక్షల రూపాయల పంచాయతీ నిధులతో మేదరమెట్లపాలెం పంచాయతీలో నిర్మించిన అంతర్గత సీసీ రోడ్లను ప్రారంభించారు. 25 లక్షల రూపాయల నిధులతో చినపవని గ్రామంలో నిర్మించనున్న అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 20 లక్షల నిధులతో మేదరమెట్ల పంచాయతీలో నిర్మించనున్న సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రైతుల కోసం చినపవని గ్రామంలో నూతన గోకులం షెడ్లు, పంచాయతీకి సంబంధించిన డంపింగ్ యార్డ్, చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని ప్రారంభించారు. గ్రామాల అభివృద్ధికి నిధులు సిద్ధం. గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన కోసం నిధులు వెచ్చించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నారని ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే కేవలం 15 నెలల్లోనే ఒక్కో గ్రామంలో సుమారు 30 లక్షల నిధులతో అంతర్గత సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణాలు జరిగాయని చెప్పారు. కందుకూరు నియోజకవర్గంలో రైతుల అవసరార్థం 90% ప్రభుత్వ నిధులతో, 10% రైతుల వాటాతో గోకులం షెడ్లు నిర్మించుకున్నామని స్పష్టం చేశారు. గుంతలు లేని రహదారులే లక్ష్యంగా కందుకూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో గుంతలు లేని రహదారులను నిర్మించడమే తమ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. గుడ్లూరు మండలంలో మెయిన్ రోడ్ నుంచి పాజర్ల గ్రామం వరకు, కందుకూరు పట్టణంలోని వెంకటాద్రిపాలెం మీదుగా కొల్లగుంట వరకు కొత్త రోడ్లను నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో తనకు ప్రజలు చూపిస్తున్న అభిమానాన్ని జీవితంలో మర్చిపోలేనని ఎమ్మెల్యే తెలిపారు. గత ప్రభుత్వంపై విమర్శలు.
గత వైసీపీ ప్రభుత్వంపై ఎమ్మెల్యే తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. జగన్మోహన్ రెడ్డి తన కుటుంబ సభ్యుల కోసం రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టారని ఆరోపించారు. గత పాలనలో అభివృద్ధిని పట్టించుకోకుండా జే బ్రాండ్ల మద్యం పేరుతో ప్రజల ప్రాణాలు తీశారని ఆరోపించారు. ఎదురు తిరిగిన వారిని హింసించారని, జే ట్యాక్స్ పేరుతో పరిశ్రమలను కొల్లగొట్టారని ఆయన అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నప్పటికీ అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిన పెడుతున్నారని తెలిపారు. యువ నాయకుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ దేశ విదేశాల నుంచి పారిశ్రామికవేత్తలను తీసుకువచ్చి పెట్టుబడులు పెట్టించేందుకు కృషి చేస్తున్నారని, దీనివల్ల నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు పెరుగుతాయని వివరించారు. ఈ కార్యక్రమాలకు హాజరైన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి ప్రతి గ్రామంలో కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కట్టా శ్రీనివాసులు, లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు పూరిమిట్ల గురునాథం, చినపవని మేదరమెట్లపాలెం గ్రామ పార్టీ అధ్యక్షులు మోతుకూరు పర్వతాలు, కూరపాటి విజయభాస్కర్, పార్టీ నాయకులు సోంపల్లి మనోహర్, మేదరమెట్లపాలెం సర్పంచ్ కూరపాటి మాధవి శ్రీనివాసులు, ఏలూరు వెంకటేశ్వర్లు, ముళ్లపాటి చౌదరి, పారా బుచ్చయ్య, పోకూరి రవీంద్ర, మాధవరపు మా బ్రహ్మయ్య, కేశినేని నాగేశ్వరరావు, పూరిమిట్ల మాల్యాద్రి, ముళ్లపాటి మహేష్, దామా కోటయ్య, ముళ్లపాటి బుజ్జమ్మ, మాధవరపు అనసూయమ్మ, బోయపాటి వెంకటేశ్వర్లు, గొర్రెపాటి శ్రీనివాసరావు, కొడాలి కోటేశ్వరరావు, అల్లం సుబ్బారావు, ముప్పు రాజా, వెంకటేశ్వర్లు, షేక్ నాయబ్ రసూల్, వంకాయలపాటి మాల్యాద్రి, అడప రంగయ్య, రాజారపు మాలకొండయ్య, గొర్రెపాటి సాంబయ్య, షేక్ కరీముల్లా, రఫీ మరియు మండలంలోని అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, కూటమి నాయకులు, ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే అన్న. ఓకే అయితే చెప్పండి. ఓకే ఓకే అన్న. కొట్టు మీరు కూడా.
కల్పయన్నం ముఖం కిమస్య కౌ బాహు కాహోరో పాద జాతో అత్యరిక్షతాం భూమి భలో పురః యత్పురుష.
ఓకే అన్న. ఒకసారి.
ఇటు చూడండి తెలుసాయా.
ఓకే.
రామాని కృత్వా
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా గుంటల రోడ్లు ఉండకూడదు, అలాగే మౌలిక వసతులు ప్రజలకి అందించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకుడు IT శాఖ మంత్రులు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్ర అభివృద్ధిని ధ్యేయంగా పెట్టుకుని ఈ రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ రోడ్లు, అలాగే ఆర్అండ్బి రోడ్లు, గ్రామాల్లో ఉన్న సిమెంట్ రోడ్లు అన్నీ కూడా ఒక క్రమంలో రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు హనుమాన్పల్లి టు చిన్నపవని రోడ్డు, మీరు గత 5 సంవత్సరాల్లో ఆ రోడ్డును పోవాలంటే పరిస్థితి ఏ విధంగా ఉందో, పిఆర్ రోడ్డు అది ఏ విధమైన పరిస్థితి ఉండేదో మీరు అందరూ కూడా ఒకసారి చూసుంటారు. ఈరోజు ఆ రోడ్డు మీద నడుస్తూ ఆ రోడ్డు మీద వస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 కోట్ల రూపాయలతో చిన్నపవని నుంచి హనుమాన్పల్లి రోడ్డు వేసామంటే మీరందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పి ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి అనేక విధాలుగా గ్రామాల్లో కూడా ఒక్కొక్క గ్రామంలో ఈ 15 మాసాల్లోనే గ్రామానికి 30 లక్షల నుంచి 50 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు వేయడం, అలాగే డ్రైన్లు నిర్మించడం, అలాగే గోకుల్ షెడ్లు, ఇదంతా కూడా మన నియోజకవర్గం అంతా కూడా రైతువారీ ప్రాంతం. రైతువారీ ప్రాంతం అయితే రైతులందరూ కూడా ఏవైతే ఈ క్యాటిల్ షెడ్స్ కట్టుకునే అవసరం ఉందని చెప్తే ఓన్లీ ఒక గ్రామంలోనే 18 క్యాటిల్ షెడ్లు కట్టారంటే రైతులు ఎంత ఆనందంగా ఉన్నారో మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం పట్ల, ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి ఏ గ్రామానికి పోయినా జనాలు బ్రహ్మరథం పడతా ఉన్నారంటే ఈ ప్రభుత్వం మీద ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే సూపర్ 6 చెప్పారో ఆ సూపర్ 6తో పాటు ఇంకా ఈరోజు అనేక మౌలిక వసతులు గ్రామాల్లో చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని బ్రహ్మాండంగా ఏ గ్రామానికి పోయినా ఆశీర్వదిస్తూ ఉన్నారు. తప్పకుండా మాకు కూడా ఈ నియోజకవర్గంలో కొత్తగా శాసనసభ్యుడైనా కూడా బ్రహ్మాండమైన నిధులు ఈ నియోజకవర్గానికి కూడా ఇవ్వడం జరిగింది. దానికి ముందుగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏ గ్రామంలో ప్రతి గ్రామంలో ఫస్ట్ విడతలో 25 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు ఇవ్వడం, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా రెండో విడతలో 17 కోట్ల రూపాయలు రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. అనేక మన నియోజకవర్గంలో ఉన్న పంచాయతీరాజ్ రోడ్లు ఏవైతే దెబ్బతినిపోయినాయో మీరు అందరూ కూడా చూశారు. పాజర్ల రోడ్డు కానీ, అలాగే ఉలవపాడు మండలంలో ఆత్మకూరు నుంచి కొల్లూరుపాడు రోడ్డు కానీ, తర్వాత ఇప్పుడు వెంకటాద్రిపాలెం మీ రోడ్డు చూసే ఉంటారు. మన కందుకూరు నుంచి కొల్లగుంట పోయే రోడ్డు ఏ విధంగా ఉందో గత ప్రభుత్వంలో చూసారు. అది కూడా ఈరోజు కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. మీరు అన్నీ కూడా లింక్ రోడ్లు కూడా ఇప్పుడు మన గ్రామానికి గ్రామానికి, మండలానికి మండలానికి అనేక కనెక్టివిటీ రోడ్లు గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా పట్టించుకున్న పాపాన పోకపోతే మొత్తం కూడా ఇంటర్ కనెక్టివిటీ రోడ్లు, హైవేకి ఏవైతే గ్రామాల నుంచి వచ్చే కనెక్టివిటీ రోడ్లు కూడా అన్నీ కూడా సుమారు 15-14 కోట్ల రూపాయలతో ఆ రోడ్లు కూడా నిర్మిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ అభివృద్ధిని చూస్తూ ఉన్నారు. అలాగే పట్టణం కూడా ఏ విధంగా డెవలప్ అవుతుందో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో 2029లో ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు మరలా ఆశీర్వదిస్తారని నేనైతే బలంగా నమ్ముతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో చూస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూస్తే ప్రతి ఒక్కరు కూడా విచ్ఛిన్నమైన గత ప్రభుత్వంలో ఆర్థికంగా ఏ విధంగా నష్టపోయిందో ఈ రాష్ట్రం, దాన్ని అన్నీ కూడా తేరుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండమైన అడుగులు వేస్తూ మమ్మల్ని అందరినీ మంచి ఒక పరిపాలన అందించేదానికి మమ్మల్ని కూడా ఆయన రోజువారీగా రాష్ట్రం కోసం, నియోజకవర్గాల కోసం మాకు కూడా ప్రతి కంటిన్యూషన్గా ఈ మీరు అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి అని చెప్పి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ ప్రజల రుణం ఏదైతే ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మారో దాన్ని కంపల్సరిగా రుణం తీర్చుకొని ప్రజలకు సేవ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.